గురుగారు, ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఏకాదశంలో కుజుడు, దశమంలో రవి, సప్తమంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. అద్భుతమైన కాలం కొనసాగుతుంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో కీర్తి పెరుగుతుంది. సంతృప్తికరమైన ఫలితాలు అలాగే స్థిరత్వము రెండు ఏర్పడతాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, అభివృద్ధిగా మార్చుకోవాలి. మీ కృషి విజయవంతమవుతుంది. మీ నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం కూడా లభిస్తుంది. సాహసోపేతమైన మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా బంగారు భవిష్యత్తు ధర్మబద్ధంగా ఏర్పడుతుంది. ఏకాదశంలో ఉన్న కుజయోగము అనుగ్రహాన్ని, అదృష్టాన్ని, అభివృద్ధిని ప్రసాదిస్తుంది. ఆస్తికి సంబంధించిన అభివృద్ధి గోచరిస్తుంది. భూగృహ వాహనాది యోగాల్లో కలిసొస్తుంది. ఆలోచనలకే పరిమితం కాకుండా కార్యాచరణలో మీదైన శైలిని ప్రదర్శించి విజయాలు సాధించడానికి కాలం ఉపకరిస్తుంది. ఇదే విధంగా కృషి చేస్తే వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. వ్యాపారంలో అశ్రద్ధ వహించవద్దు, ఇతరులపై ఆధారపడవద్దు. మీరు ఎంత శ్రమ చేస్తే అంత ఫలితాలు ఉంటాయనేది గమనించండి. సంతృప్తికరమైన జీవితం కొనసాగుతుంది.
ఏ స్తోత్రాన్ని ఈ రాశి వారు పఠించాలి?
ధనుస్సు రాశి వారికి శుభయోగాలు విశేషంగా ఉన్నాయి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని మనసులో అనుకోండి.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
అవకాశం ఉంటే వారంలో ఒకసారి లక్ష్మీ దర్శనం చేయండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.